సర్వ కళ్యాణముల్ని ప్రసాదించేది, చతుర్విధ పురుషార్థాలని అందించేది అని చెప్తూ ధర్మార్థ కామ మోక్షాణం సాధనే చ ద్విజోత్తమాః శ్రోతవ్యంచ సదా భక్త్యా రామాఖ్యానం సదా నృభిః. చతుర్విధ పురుషార్థ సాధన కోసమై దీని శ్రోతవ్యం, వినవలసినది. ఎలా వినాలంటే సదా భక్త్యా. వినడానికి చెవులుండడం ఒక్కటి అర్హత కాదండి, ఒక లక్షణం ఉండాలి, అది భక్తి. సదా భక్త్యా అన్నారు. పురార్జితాని పాపాని నాశమాయాంతి యస్య వై రామాయణే మహాప్రీతికి తస్య వై భవతి ధ్రువం. ఎవరికైతే పూర్వజన్మల నుంచి తెచ్చుకున్న పాపములు క్షయమవుతాయో వారికి రామాయణంపై ప్రీతి కలుగుతుంది అని. అంటే రామాయణంపై ప్రీతి కలగాలన్నా అనేక జన్మల పాపములు నశిస్తే కానీ రాదు. అంటే చిత్తం శుద్ధమైతేనే రామాయణంపై ప్రీతి కలుగుతుంది. సర్వపాప ప్రణాశనమే చిత్తశుద్ధి. అదేవిధంగా రామాయణే వర్తమానే పాపపాశేన యంత్రిత అనాదృత్యాన్యథా గాథాసక్త బుద్ధి ప్రవర్తతే. ఎవరి అంతఃకరణంలో పాపపాశములు నిండిపోతాయో వారికి రామకథపై ఆసక్తి ఉండదు సరికదా, ఇతర గ్రామ్య కథలపై ఆసక్తి పడుతుంది అన్నారు ఇక్కడ. అంటే పాపవాసం నిండిన హృదయాలకి రామకథపై ఆసక్తి ఉండదు. ఎప్పుడూ రామాయణమేనండి, ఏదైనా కొత్త కథ విందాం అనేవాళ్ళకి చిత్తంలో పాపమే బాగా నిండి ఉందని అర్థం. ఈ మాటలు బట్టి మన రామాయణం యొక్క గొప్పతనాన్ని అర్థం చేసుకోవడానికి మాహాత్మ్యంలో ఈ వచనాలు మనం స్మరించుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈ కలి యొక్క దోషం పోగొట్టడానికి భగవద్కథ ఒక్కటే ఔషధం, అది మరువరాదు. అది కృష్ణ కథ కావచ్చు, రామకథ కావచ్చు. అది కృష్ణకథా మాహాత్మ్యం చెప్పినప్పుడు, రామకథా మహాత్మ్యం చెప్పినప్పుడు కూడా, ఇతర పురాణాల్లో భగవద్కథా మాహాత్మ్యం చెప్పిన ప్రతిసారి కూడా ముందు కలిదోషాలు చెప్పి ఆ కలిదోషాలు పోవడానికై శరణ్యము భగవత్కథే అని చెప్పారు. ఆ భగవానుడి రామచంద్రమూర్తి గనక ఇక్కడ చెప్తున్నది రామాయణ పరాయేతు ఘోరే కలియుగే ద్విజాహ తయేవ కృతకృత్యాశ్చ తేషాం నిత్యం నమో నమః. ఇది ఎవరైతే ఈ కలియుగంలో రామాయణ పరాయణులు అవుతారో, రామాయణ పరాహ అన్నారు, గొప్ప శబ్దం ఇక్కడ. అంటే రామాయణమే పరమగతి అని ఆశ్రయిస్తూ కేవలం రామాయణమే తన వాక్కుగా తన భావనగా ఎవరుంటారో వారు రామాయణ పరులు. అటువంటి రామాయణ పరులు ఈ కలిని జయించగలరు, వారు మాత్రమే కృతకృత్యులు, వారు ధన్యులు, వారికి నమస్కారము అని చెప్తున్నారు ఇక్కడ. ఇది స్వయంగా నారద మహర్షి అన్నమాట. కనుక రామాయణ పరాయణులకి నమస్కారం చెప్పుకుంటూ అటువంటి దివ్యమైన రామాయణం ఎలా వినాలి, ఎలా చెప్పాలో విధి ఉంది. అవి ఎందుకు చెప్పుకోవాలి అంటే వినడానికి ఒక పద్ధతి ఉంది గనక. ఏదో కథ చెప్తున్నా విన్నాం అని కాకుండా దీక్షితులే వినాలి. దీక్ష అంటే నియమ పాలన ప్రధానంగా. అది కేవలం ప్రవచనం వచ్చే సమయం మాత్రమే కాకుండా మిగిలిన సమయం కూడా రామ మంత్ర జపమో రామ నామ జపమో చేసుకుంటూ రామ భావనతో ఉంటూ ఇక్కడికి వచ్చి రామచింతనతో శ్రద్ధాభక్తులతో వింటేనే సంపూర్ణ రామాయణ హృదయాన్ని మనం అర్థం చేసుకోగలం. అందుకే దేనికైనా భక్తి యుక్తి కావలసిందే కానీ రామాయణానికి మాత్రం భక్తి యుక్తి బుద్ధి మూడు ఉండాలని శాస్త్రం చెప్తోంది. అవెందుకు చెప్పారో తర్వాత మనం వివరించుకుందాం. భక్త్యా భాగవతం జ్ఞేయం అన్నారు, యుక్త్యా మహాభారతం.
కానీ భక్త్యా యుక్త్యా బుద్ధ్యా రామాయణం అన్నారు ఇక్కడ. ఎందుకన్నారని తర్వాత విషయం చెప్పుకుందాం. యుక్తి అన్నప్పుడు బుద్ధి చెప్పారు కదా, మళ్ళీ బుద్ధ్యా అని ఎందుకన్నారు అనేది ఆ సందర్భం వచ్చినప్పుడు గమనించుకోవాల్సింది. మొత్తానికి అంత భక్తి శ్రద్ధలతో వినవలసినటువంటి రామాయణం గురించి చెప్తూ, నాస్తి గంగా సమం తీర్థం, నాస్తి మాతృసమో గురుః, నాస్తి విష్ణు సమో దేవో, నాస్తి రామాయణాత్పరం. నాస్తి రామాయణాత్పరం అంటే గొప్ప వాక్యములు చెప్తున్నాడు. గంగతో సమానమైన తీర్థం లేదు, తల్లితో సమానమైన గౌరవస్థానం లేదు, విష్ణువుతో సమానమైన దైవం లేదు, రామాయణంతో సమానమైన గ్రంథము లేదు. నాస్తి వేద సమం శాస్త్రం, నాస్తి శాంతి సమం సుఖం, నాస్తి సూర్య సమం జ్యోతి, నాస్తి రామాయణాత్పరం. వేదంతో సమానమైన శాస్త్రం లేదు. ఇక్కడ రామాయణం గొప్పతనం చెప్పడంతో పాటు మరికొన్నిటి గొప్పతనం చెప్తున్నాడు. వేదం యొక్క గొప్పతనం చెప్పాడు ఇక్కడ. వేదంతో సమానమైన శాస్త్రం లేదు, శాంతితో సమానమైన సుఖం లేదు, సూర్యునితో సమానమైన జ్యోతి లేదు, రామాయణంతో సమానమైనటువంటి గ్రంథము లేదు. నాస్తి క్షమాసమం సారం, నాస్తి కీర్తి సమం ధనం, నాస్తి జ్ఞాన సమం లాభో, నాస్తి రామాయణాత్పరం. సహనాన్ని మించిన బలం లేదు, కీర్తిని మించిన ధనం లేదు, జ్ఞానాన్ని మించిన లేదా జ్ఞానంతో సమానమైనటువంటి లాభం లేదు, రామాయణంతో సమానమైన గ్రంథం లేదు. అటువంటి రామాయణాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. రామాయణం ఆదికావ్యం, సర్వవేదార్థ సమ్మతం, సర్వపాప హరం పుణ్యం, సర్వదుఃఖ నిబర్హణం, సమస్త పుణ్యఫలదం, సర్వయజ్ఞ ఫలప్రదం, ఏ పఠంత్యత్ర విబుధాః శ్లోకం శ్లోకార్థమేవ వా. రామాయణంలో ఒక్క శ్లోకం కానీ శ్లోకంలో సగం కానీ శ్రద్ధగా విన్నట్లయితే పాపబంధములు నశిస్తాయి. భక్త్యా శృణ్వంతి గాయంతి తేషాం పుణ్యఫలం శృణు శతజన్మార్జితై పాపై సజ్జయే విమోచితాః. ఎవరు భక్తితో దీన్ని వింటారో, భక్తితో గానం చేస్తారో, గానం చేయడం అంటే పాట పాడడం అని మాత్రమే అర్థం తీసుకోకుండా, గానము చేయడం అనేది దీనికి వైదిక అర్థం ఏంటంటే అనుభూతితో తిరుగు చెప్పుట అని అర్థం తీసుకోవాలి ఇక్కడ. అలాగ గానం చేస్తారో వారికి వచ్చిన పుణ్యం ఎలాంటిది అంటే వందల జన్మాల పాపాలు తత్క్షణంలో నశించడమే కాకుండా వారు తమ పూర్వతరాలతో సహా సద్గతిని పొందుతారు, పరమపదాన్ని పొందుతారు. సహస్రకుల సంయుక్త ప్రయాంతి పరమం పదం కిం తీర్థై గోప్రదానైర్వా కిం తపోభి కిమధ్వరై. మనం తరించడానికి వేదం అనేకమైనటువంటి క్రతువులు చెప్పింది, కానీ అవేవీ చేయలేని పరిస్థితులు ఉన్నాయి. అలాంటి సమయంలో రామకథ మాత్రమే అన్ని క్రతువుల ఫలాన్ని మనకు ప్రసాదిస్తున్నది కనుక అలాంటి దివ్యమైనటువంటి రామాయణాన్ని మనం ప్రారంభించుకోబోతున్నాం. మొత్తం 7 కాండాల రామాయణంలో బాలకాండ అని చెప్పబడుతుంది ప్రథమకాండ. అందులో ప్రథమ సర్గ రామాయణ అవతారిక అంటారు. ఎలా రామాయణం అవతరించింది అని చెప్తున్నారు. ఒక్క సర్గ సరిగ్గా అర్థం చేసుకుంటే రామాయణాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవడానికి మార్గం ఏర్పడుతుంది. ఎలా రామాయణాన్ని చూడాలి అనేది ఈ సర్గ మనకు చెప్తున్నది.
ప్రథమ శ్లోకం మహామంత్రం. ఆ మాటకొస్తే రామాయణమంతా మహామంత్రమే. పెద్దలు చెప్తూ ఉంటారు, శ్లోకేన ప్రతి సాహస్రం ప్రథమే ప్రథమే క్రమాత్ గాయత్రి అక్షరమైకైకం స్థాపయామాస వైమునిహి అని. అంటే రామాయణంలో 1000 శ్లోకాలకి ఒక అక్షరం చొప్పున 24,000 శ్లోకాల్లో 24 అక్షరాల గాయత్రి మంత్రం ప్రతిష్ఠింపబడింది అని చెప్తూ ఆ 24 శ్లోకాల్ని గాయత్రి రామాయణంగా పారాయణ చేయడం సత్సంప్రదాయం ఉన్నది. అలాంటిది ప్రథమ శ్లోకంలో తకారం ప్రారంభమవుతున్నది. ఓం తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంవరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిన్ మునిపుంగవం. ఇక్కడ ముందు స్థూలంగా ఒకటి గ్రహించి తర్వాత సూక్ష్మార్థాల్లోకి ప్రవేశించే ప్రయత్నం చేద్దాం, గురువుల అనుగ్రహం చేత, రామకృప చేత. మొట్టమొదటిగా వాల్మీకి నారదుణ్ణి ప్రశ్నించాడు అన్నారు. వాల్మీకి తపస్వి సిద్ధుడై తన ఆశ్రమంలో ఉన్న సమయంలో నారదుల వారు అక్కడికి విచ్చేశారు. అప్పటికి నారదుడు రావడం ఏమిటి, నారదుణ్ణి వాల్మీకి ప్రశ్నించడం ఏమిటి అంటే ఒక మహాకార్యం జరగడానికే ఏర్పడిన ప్రణాళిక అది అని ముందు తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ. పైగా రామాయణం వ్రాయడానికి కావలసిన తపస్సిద్ధి లభించింది వాల్మీకి. అప్పుడు నారదుల వారు విచ్చేశారు అక్కడికి. వచ్చిన వారు ఎవరు? నారదుల వారు. ఆయన ఎటువంటి వారంటే తపస్వి, తపస్వాధ్యాయ నిరత వాగ్విదాం వరహ మునిపుంగవ. మూడు విశేషణాలు ఆయన గురించి చెప్పడం జరుగుతుంది. ఎప్పుడు తపస్వాధ్యాయముల యందు మాత్రమే ఉండువాడు. ఇది ప్రధానమైన వాక్యం. దీనికి మనకి పతంజలి తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ అని చెప్పాడు ఇక్కడ. ఆ తపస్వాధ్యాయన శబ్దం కలిసి ప్రయోగించడం వెనకాల ఉన్నటువంటి సంప్రదాయ శబ్దం చెప్పడం కోసం ఇక్కడ చెప్పడం జరిగింది. తపస్వాధ్యాయములు, తపస్సు అంటే కృచ్ఛ్రచాంద్రాయణాది వైదిక వ్రతములు ఆచరించువాడు అని ఒక అర్థమున్నది. అది నిరంతరం చింతన కలిగినటువంటి వాడు అని కూడా అర్థమున్నది. అటువంటి తపస్వి నిరంతర వేదాధ్యయన సంపన్నుడు అయినటువంటి నారదుల వారిని, పైగా వాగ్విదాంబరం, వాక్కుల గురించి తెలిసిన వారిలో గొప్పవాడు, అంటే గొప్ప మాటల జ్ఞానం కలిగినవాడు. అయితే వాక్ అనగానే వేదమనే అర్థం చేసుకోవాలి. వాగ్విదాంబరం అంటే సమస్త వేదవాక్యముల సారమును గ్రహించినటువంటి వాడు. మునిపుంగవం, ముని అయినటువంటి వాడు. ముని అనేదానికి జ్ఞాని అని ప్రధానంగా చెప్పుకోవచ్చు, కానీ మననశీల, నిరంతరం బ్రహ్మతత్వ మననం చేసినటువంటి వాడు మునిపుంగవుడు. అటువంటి ఆయన్ని ప్రశ్నిస్తున్నవాడు ఎవడంటే తపస్వి వాల్మీకి. ప్రశ్నించాడు వాల్మీకి. ప్రశ్నతో మొదలవుతుంది. ఒక మహాశాస్త్రం ఎలా ప్రారంభం కావాలో అలా అవుతున్నది. అంటే ఒక గురువు ఉన్నాడు, ఒక శిష్యుడున్నాడు. ఇక్కడ శిష్యుడెవరు? వాల్మీకి. గురువు ఎవరు? నారదులు వారు. గురువుకు ఉండవలసిన లక్షణములు ఏమిటో ఇక్కడ చెప్పబడ్డాయి. శిష్యుడు తపస్వి అయినటువంటి శిష్యుడు. అటువంటి ఆయన ప్రశ్నిస్తున్నాడు. ఈ శ్లోకంలోనే చాలా విశేషాలు ఉన్నాయి, కానీ మనం ప్రశ్న చూద్దాం. ఈ ప్రశ్న ఏమంటే 16 లక్షణములు ఇందులో చెప్పబడుతున్నాయి. ఈ 16 లక్షణాలు కలిగిన మహాపురుషుడు ఇప్పుడున్నాడా? ఇది ప్రశ్న.
కోన్వస్మిన్ సంప్రతంలోకే గుణవాన్ కశ్చ వీర్యవాన్ ధర్మజ్ఞశ్చ కృతజ్ఞశ్చ సత్యవాక్యో దృఢవ్రతః చారిత్రేణ చ కో యుక్తః సర్వభూతేషు కో హితః విద్వాన్ కః కస్సమర్థశ్చ కశ్చైక ప్రియదర్శనః ఆత్మవాన్ కో జితక్రోధో ద్యుతిమాన్ కో నసూయకః కశ్చ బిభ్యతి దేవాశ్చ జాతరోషస్య సంయుగే. ఇప్పటివరకు చెప్పినటువంటి 4 శ్లోకాల్లో మనకున్నటువంటిది ప్రధానంగా 16 గుణాలు చెప్పారు. ఈ 16 గుణాలు కలిగినటువంటి వాడు సాంప్రతం అంటే ప్రస్తుతం ఉన్నాడా, ఇది ప్రశ్న. ఇందులో చెప్తున్న 16 గుణాలు గుణవాన్ గుణవంతుడు, వీర్యవంతుడు, ధర్మజ్ఞుడు, కృతజ్ఞుడు, సత్యవాక్యపరుడు, దృఢవ్రతుడు, చరిత్ర కలిగినటువంటి వాడు, సర్వభూతములయందు హితము చేయువాడు, విద్వాంసుడు, సమర్థుడు, అందరికీ ప్రియదర్శనుడు, ఆత్మవంతుడు, జితక్రోధుడు, ద్యుతిమంతుడు, అనసూయ కలిగినటువంటి వాడు, ఎవరికి కోపమొస్తే యుద్ధమనందు దేవతలు కూడా నిలబడలేరు అటువంటి వారు. ఇది ఇందులో చెప్పినటువంటి క్రమం. ఇటువంటి వాడు ఇప్పుడున్నాడా అని అంటే వెంటనే సమాధానం మనకు తెలిసిందే. నారదుల వారు అటువంటి గుణములు కలిగినటువంటి వారు ఇప్పుడున్నవారు రామచంద్రమూర్తి అని చెప్తున్నాడు ఇక్కడ. దీన్ని బట్టి సంపూర్ణమైన దివ్య గుణములు కలిగినటువంటి మహాపురుషుడు ఇప్పుడున్నాడా అని ప్రశ్నించారు వాల్మీకి. ఉన్నాడు ramudu అని చెప్పారు నారదుల వారు. ఇది కదా మనం అనుకుంటూ ఉంటాం, కానీ ఇందులో ఇదా భావము. పైగా మునిపొంగవం అని వాడి తపస్వాధ్యాయనార్థమని ఇవన్నీ ప్రశ్నించాక అటువంటి విషయములు చెప్పినప్పుడు ఒక గొప్ప గుణములు కలిగిన మానవుడు ఇప్పుడున్నాడా అనే ప్రశ్న సామాన్యమే. ఇందులో ఒక విశేషం ఉన్నది. అదేమిటంటే ఇటువంటి గుణములు కలిగిన మహాత్ముడు ఇప్పుడున్నాడా అంటే ఈ చెప్పిన గుణములన్నీ పరమేశ్వర లక్షణములతో కూడినవి. ఇది గ్రహించవలసిన ప్రధానమైన అంశం ఇక్కడ. పైగా ప్రారంభం బట్టి అర్థం చెప్పుకుంటున్నాం, ఇది లేనిది అన్వయించడం కాదు, సరైన అన్వయమే చేసే ప్రయత్నం జరుగుతోంది ఇక్కడ. సంపూర్ణంగా పరమేశ్వరుడు ఇప్పుడు అవతరించి ఉన్నాడా అనేది దీని యొక్క ప్రధానమైన ప్రశ్న. ఇది తెలుసుకోవాల్సినది. పరమేశ్వరుడు ఇప్పుడు అవతరించి ఉన్నాడా? ఇది అయితే అవతరించి ఉన్నాడా అని ఎవరినైనా అడగచ్చు కదా అంటే నిన్నే అడుగుతున్నాం. ఎందుకంటే మహర్షే త్వం సమర్థోసి జ్ఞాతుమేవం విధన్నరం. నువ్వు మహర్షివి గనక అటువంటి నరుని నువ్వు మాత్రమే తెలుసుకోగలవు. ఎందుకంటే మహర్షి దృష్టి వేరు. ఋషులు మాత్రమే సత్యాన్ని దర్శించగలరు. ఇంద్రియాతీతమైన సత్యాన్ని దర్శించగలిగే శక్తి కలవాడు ఋషి. అలాంటి ఋషుల్లో గొప్పవాడు నువ్వు. అందుకు మహర్షి నువ్వు మాత్రమే సమర్థుడు అటువంటి నరుని తెలుసుకోవడంలో, అంటే నరవేషంలో ఉన్న పరమేశ్వరుని తెలుసుకోవడంలో ఋషి అని నువ్వే సమర్థుడు గనక నిన్ను అడుగుతున్నావు.
పైగా బ్రహ్మమున్నాడే, ఆ బ్రహ్మము నిర్గుణ బ్రహ్మము, ఆయనే సగుణ బ్రహ్మము. సగుణ బ్రహ్మము అన్నప్పుడు ఈశ్వరుడు. సగుణ బ్రహ్మమైన ఈశ్వరుడు సృష్టి స్థితిలయలు చేసేవాడు. ఆ సృష్టి స్థితిలయలు చేసేటువంటి ఈశ్వరుడు ప్రస్తుతం ఉన్నాడా? ఇది ఈ ప్రశ్నలో ఉన్న అర్థం. అంటే ఈ ప్రశ్న అంతా ఏమిటి? మొత్తం 16 గుణాల వరుస క్రమం మనం చూస్తే ఎవరు సృష్టి స్థితిలయ కర్తయో ఆ పరమేశ్వరుడు ప్రస్తుతం నరరూపంలో ఉన్నాడా? ఇది ప్రశ్న. సృష్టి స్థితి లయలు ఇవి చేసేదాన్ని బ్రహ్మము అంటారు. ఈ మాట మనకి బ్రహ్మసూత్రాలు కూడా జన్మాద్యస్య యతః అనే సూత్రంతో ప్రారంభిస్తూ సృష్టి స్థితి లయలు ఎవరి వలన కలుగుతున్నాయో వాణ్ణి ఈశ్వరుడు అనాలి అని నిర్వచనం మనకి కనిపిస్తున్నది. యత ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదంతతం అనే మాటలోనే సృష్టి స్థితిలయ కారకుడైన వాడు భగవంతుడు. అది ఎలా చెప్పగలరంటే ఈ 16 లక్షణాన్ని శ్రద్ధగా మరొక్కసారి మనం గమనిస్తే గుణవాన్ మొదలుపెట్టాడు ఇక్కడ. అంటే పరమేశ్వరుడు స్వతసిద్ధంగా నిర్గుణుడైనప్పటికీ కూడా ఆయన సత్యకామ సత్యసంకల్ప స అకామయత స ఐక్షత ఇత్యాదులు చెప్పినట్లుగా సృష్టి స్థితిలో ఇది చేయాలని గుణమయి అయినటువంటి తన మాయతో ఆయన సంకల్పం చేశాడు. అదే మొట్టమొదటి గుణవాన్ అనే మాటలో వస్తున్నది. పైగా సృష్టికి కావలసిన బీజములన్నీ ఆయన యందున్నాయి. బీజములన్నీ తన యందు ఉంటూ తాసాం బ్రహ్మ మహజ్యోని అహం బీజప్రదప్పిత అని చెప్పినట్లుగా ఆయన ప్రకృతి యందు ఆ బీజములు సృష్టికి కావలసిన బీజములన్నీ నిక్షేపం చేశాడు కనుక తర్వాత మాట వీర్యవాన్ అని వచ్చింది ఇక్కడ. గుణవాన్ కశ్చ వీర్యవాన్, సృష్టి ఏ విధంగా ప్రారంభించారో చెప్తున్నాడు. ధర్మజ్ఞశ్చ అతో ధర్మాన్ని ధారయన్ అని వేదమే చెప్తున్నది ఇక్కడ. ఈ ధర్మములన్నీ కూడా ధారణా ధర్మం అన్నారు ఇక్కడ. సృష్టిని ధరించడమే ధర్మం, అది విష్ణువు యొక్క స్వరూపం. అది సృష్టిలో ఏది ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలనేటువంటి ధర్మమును ఆయన ఏర్పరిచిన వాడు, ధర్మములు తెలిసినవాడు కనుక ధర్మజ్ఞశ్చ.